ఇది వచ్చేసి ఓహెచ్పి షీట్ అండి. నేను I I shape ceramic gold kundans అయితే తీసుకుంటున్నాను. మనము ఓహెచ్పి షీట్కి ఇలా పైన కవర్ అయితే ఉంటుంది, ఇది మందంగా ఉంటుంది. ఇది లేకపోతే మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఒక మందపాటి షీట్ అయినా తీసుకోవచ్చు అండి ప్లాస్టిక్ది. చూడండి, ఈ ఓహెచ్పి షీట్ మీద నేను బీ సిక్స్ థౌజండ్ గ్లూ అయితే యూజ్ చేస్తున్నాను. ఒక మంచి ఇయర్ రింగ్స్ అయితే నేను తయారు చేస్తున్నానండి. స్టడ్ లాగా ఒక ఒక పూస అయితే హ్యాంగింగ్ అవుతుంది. చూడండి, నేను గ్లూ ఎలా చూపిస్తున్నానో అలాగే పెట్టుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనము డిజైన్ ఎలా పెట్టుకుంటామో అలాగే గ్లూ పెట్టేసుకోవాలి. నేను ఎయిట్ కే సెరామిక్ గోల్డ్ అయితే తీసుకుంటున్నానండి, I shape కుందన్స్. ఇలా మనము వన్ బై వన్ లీఫ్ లాగా పెట్టుకోవాలి, లీఫ్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవాలి. తర్వాత పైన మరి కాస్త గ్లూ అయితే అప్లై చేసుకొని ఇంకొక I shape కుందన్స్ పెట్టుకుందాము. అది కాస్త ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత దాన్ని ఎలా మనం ఓహెచ్పి షీట్ కరెక్ట్గా ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆరనిద్దాము. ఒక పదిహేను నిమిషాల తర్వాత దీన్ని మనం కట్ చేసుకుందాము. ఈ షీట్ అంతా కూడా మనకి అవసరం లేదండి, మనకి ఎంత కావాలో అంతవరకే మనం కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఆరిన తర్వాత దీన్ని కట్ చేసుకుందాం. మనము ఇప్పుడు ఇది కొంచెం ఆరిపోయింది, దీన్ని మొత్తం కూడా మనం ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసేసుకోవాలి. మనము ఈ ఎక్స్ట్రా ఓహెచ్పి షీట్ కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనము వెనకాల సీల ప్యాటర్న్ పెట్టేసుకునేటప్పుడు బక్రం అంటించుకోవాలి. మనకి బకరం అయినా పెట్టుకోవచ్చు, ఓహెచ్పి షీట్ అయినా పెట్టుకోవచ్చు. మనకి వెనకాల ట్రాన్స్పరెంట్ గా కనిపిస్తుంది, ఇలా ట్రాన్స్పరెంట్ గా కనిపి కనిపిస్తుంది. ఇలా కనిపించకుండా ఉండాలి అంటే మనము ఈ బకరం తోటి అయితే మనం కవర్ చేసేయాలి, బ్యాక్ బ్యాక్ సైడ్ అంతా కవర్ చేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ సీల ప్యాటర్న్ అయితే అంటించేసుకుందాం. ఇది కొంచెం ఆరాలండి. ఆరిన తర్వాత మనము వెనక సైడ్ కూడా ఇప్పుడు దీనికి కింద మనము ఈ సైజు కట్ చేసుకొని ఇది హ్యాంగింగ్ చేసుకోవటానికి అనమాట. మీరు ఏదైనా ఒక పూస కానీ పర్ల్ కానీ హ్యాంగింగ్ చేయాలి అంటే దీన్ని ఇక్కడ మనము జాయిన్ చేసుకోవాలి. ఇది కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇంతవరకు అయితే సరిపోతుంది. మనము ఇలా పెట్టుకోవాలి. ఇది ఈ హోల్ అనేది మనం ఇలా పైకి ఉండేలా పెట్టుకోవాలి. ఇలా ఇది కాస్త ఆరనివ్వాలి. ఒక పదిహేను నిమిషాలు ఆరిన తర్వాత వెనకాల ఈ బకరాన్ని ఈ షేప్లో కట్ చేసుకొని అంటించేసుకోవాలి. చూడండి, ఇదైతే మనకి కంప్లీట్ గా ఆరిపోయింది. ఇది కూడా చూడండి, దీనికి మనము గ్లూ అప్లై చేసుకొని పైన అయితే బకరం పెట్టేసుకుందాం. బకరము ఎందుకు పెడుతున్నాను అంటే మనము ఈ వెనకాల ట్రాన్స్పరెంట్ గా ఇది కనిపించకుండా ఉండటానికి బకరాన్ని అయితే పెట్టి పెడుతున్నానండి. ఈ షేప్ లో మనం బకరాన్ని అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత కట్ చేస్తా.
తర్వాత వెనక వైపు మనము బ్యాక్ సైడ్ వచ్చేసి నీట్గా ఉండేలా చూసుకొని మనం దీన్ని ఈ ఎక్స్ట్రాని కట్ చేసేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఈ షేప్లోనైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలాంటి పూసలు అయితే మనకి దొరుకుతాయండి. ఇప్పుడు దీన్ని మనము జాయిన్ చేసుకుందాం. ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ కట్టర్ తోటి ఓపెన్ చేసి వెనకాల మనం ఈ గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మనము దీనికి నీట్గా గోల్డ్ కలర్ పెయింట్ వేసుకున్న తర్వాత మనకి ఇలా అయితే ఉంటుంది. దీనికి పై వెనకాల మనం ఈ రబ్బర్స్ అయితే పెట్టేసుకోవాలి. లైట్ వెయిట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మ్యాచింగ్స్ మనము ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ తోటి మనం తయారు చేసుకోవచ్చు ఇలా. ఇవి నేను సెరామిక్ గోల్డ్ తీసుకున్నాను, I shape కుందన్స్. కింద వచ్చేసేమో ఇలా పూసలు హ్యాంగింగ్ అయ్యేలాగా తీసుకున్నాను. మీరు కింద ముత్యాలు కూడా తీసుకోవచ్చు అండి. మనకి వచ్చేసి డ్రాప్ షేప్ లో ఉంటాయి కదా, అలాంటి పర్ల్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. పర్ల్ లాంటి, లేదు అంటే ఈ రెండింటిని జాయిన్ చేసి మనము ఒక పూసలాగా తయారు చేసి కూడా హ్యాంగింగ్ చేయొచ్చు, బాగుంటుంది అలా కూడా. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.